వీళ్ళెవరూ కూడా అయోధ్య వెళ్లొద్దు, ప్రధాని మోదీ సంచలన ఆదేశాలు జారీ చేశారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రధాని మోదీ ఎందుకు చెప్పారు అలా అని వివరాలు అయితే కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అయోధ్య మీరు వెళ్ళొద్దు, స్వయంగా మోదీ ఆదేశం. వివరాలు చూస్తే, రామ్లల్లా దర్శనం కోసం అయోధ్య రామాలయానికి వెళ్ళొద్దు అని ప్రధాని మోదీ తన కేబినెట్ మంత్రులందరికీ సూచించారు. భారీ రద్దీ, ప్రోటోకాల్తో వీఐపీల కారణంగా ప్రజలకు అసౌకర్యంగా కలగకుండా మార్చిలో అయితే కనుక మార్చి నెలలో తమ అయోధ్య పర్యటనను ప్లాన్ చేసుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర మంత్రులందరికీ సూచించారు. ప్రస్తుతానికి అయోధ్యలోని రామ మందిరాన్ని సందర్శించడం మానుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ తన మంత్రివర్గ సహచరులందరికీ సూచించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ మంత్రుల సమావేశంలో ఈ విషయాన్ని తెలిపారు. ఈ సమావేశంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి మార్చిలో కేంద్ర మంత్రి అయోధ్యకు కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఇంకా ఏం చెప్పారు అంటే, విపరీతమైన రద్దీ, ప్రోటోకాల్తో వీఐపీల కారణంగా ప్రజలకు అసౌకర్యంగా కలగకుండా చూసుకునేందుకు ఉండేందుకు మార్చిలో మంత్రులు అయితే కనుక అయోధ్య పర్యటన ప్లాన్ చేసుకోవాలని వాళ్ళైతే సూచించారు. ముఖ్యంగా జనాలను అక్కడున్న అత్యంత ఎక్కువగా జనాలు అయితే పోటెత్తుతున్నారు. జనాలను అదుపు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రజల సౌలభ్యం, భద్రతకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పరిపాలన అయితే కోరారు. ఇక రామ్లల్లాకు పట్టాభిషేకం తర్వాత ప్రతి ఒక్కరూ కూడా భవ్య రాముణ్ణి చూసేందుకు తహతహలాడుతున్నారు. దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు అయోధ్యకు చేరుకుంటున్నారు. ఇక జనవరి 24 బుధవారం నాడు కూడా రామమందిరం వద్ద భారీ రద్దీ కొనసాగింది. దీంతో దర్శనానికి వేచి ఉండాలని పోలీసులందరూ భక్తులను కోరారు. మంగళవారం నాడు స్వామిని అంటే జనవరి 23వ తారీఖుని స్వామివారిని దాదాపు 5 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారు. బాలరాముణ్ణి చూసేందుకు ప్రజలు తీవ్రమైన చలిని సైతం లెక్క చేయడం లేదు. ఉదయం నుంచే వేల సంఖ్యలో భక్తులు రాముడి దర్శనం కోసం తరలి వస్తున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోతోంది. కిలోమీటర్ల మేర క్యూలు దర్శనమిస్తున్నాయి. ప్రతిరోజు సుమారు 1,00,000 మంది శ్రీరాముడిని దర్శించుకోనున్నట్లు ఇక అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయంలో రద్దీని అదుపు చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్ల ఏర్పాటు చేసి స్వామివారి దర్శనానికి భక్తుల్ని అనుమతిస్తున్నారు. ఇక అలాగే ఉత్తరప్రదేశ్ పోలీసులు అలాగే వారితో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అంటే RAF, SSB సహా దాదాపు 8,000 మంది భద్రతా సిబ్బంది ఆలయం వద్ద మోహరించినట్లు Ayodhya inspector general of police Praveen Kumar తెలిపారు. ప్రస్తుతం ఆలయంలో రద్దీ ఎక్కువగా ఉన్నట్లు ఆయన తెలిపారు. భక్తులు బాలరాముడి దర్శనం కోసం తొందరపడవలసిన అవసరం లేదన్నారు. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు 2 వారాల తర్వాత తమ ప్రయాణాన్ని షెడ్యూల్ చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ఆయన వివరించారు.